తనను ఎంతో కష్టపడి గెలిపించిన ప్రతి ఒక్కరికీ అండగా ఉంటానని mydukur ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ పేర్కొన్నారు. శనివారం మేధా విద్య సంస్థల చైర్మన్ చెన్నంశెట్టి నరసింహులు ఆధ్వర్యంలో ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్కు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ను గజమాలతో మేధా విద్యాసంస్థల చైర్మన్ సత్కరించారు. తన గెలుపు కోసం చెన్నంశెట్టి నరసింహులు ఎంతో కష్టపడ్డారని, మరెన్నో ఇబ్బందులు పడ్డారని ఎమ్మెల్యే తెలిపారు. కష్టాలకు ఓర్చుకుని తనను గెలిపించిన ప్రతి ఒక్కరికీ అండగా ఉంటానని ఎమ్మెల్యే సుధాకర్ యాదవ్ పేర్కొన్నారు. విద్యాసంస్థల సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకుంటానని తెలిపారు. అక్కడ నుంచే పలు సమస్యలపై సంబంధిత అధికారులతో మాట్లాడారు. మైదుకూరు ప్రజలకు రుణపడి ఉంటానని, తనపై చూపిన ఆప్యాయత మరువలేనని పేర్కొన్నారు. ఎమ్మెల్యేగా గెలుపుతో నా కల నెరవేరింది. గెలుపుతో పాటు నాపై బాధ్యతలు పెరిగాయి. శక్తి వంచన లేకుండా నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తా అని తెలిపారు. విద్యాభివృద్ధికి కృషి చేస్తామని పేర్కొన్నారు. ఈ సందర్భంగా మెప్మా మహిళా ఉద్యోగుల సమస్యలపై, ఆర్టీసీ డ్రైవర్ల సమస్యలపై వినతి పత్రం తీసుకున్నారు. వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. కార్యక్రమంలో మైదుకూరు పలు కళాశాలల, పాఠశాలల యాజమాన్యాలు, తెలుగుదేశం పట్టణ అధ్యక్షుడు దాసరిబాబు, ధనపాల జగన్, రాకెట్ రఫీ, పంధీటి పెద్దయ్య, హరి, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.